అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అభి ఎనిమిదవ భాగం. రచన సింహప్రసాద్ గారు. తల విదిలిస్తూ లేచాడు అభిషేక్. ఇంత మత్తుగా ఎలా పడుకుండిపోయాడో బోధపడలేదు. అంతా కలిసి తాగుతున్నారు అంతే. ఆ తర్వాత ఏమైందో కానీ మత్తుగా పడుకుండిపోయారు. మందెక్కువ తాగాడో లేక ఎవరైనా తన గ్లాసులో మత్తు బిళ్ళ లాంటిది వేశారో తెలియదు. పక్కనే గొడ్డులా పడుకుని గుర్రు పెడుతున్న సునీల్ని లేవబోతుంటే లేపబోతుంటే కొంచెం దూరంలో సుస్మిత కనిపించింది. శవంలా పడి ఉన్న ఆమె మీద పడి అత్యాచారం చేయబోతున్నాడు శంకరం. సంధించిన బాణంలా దూసుకెళ్లి శంకరాన్ని తోసేశాడు అభి. సుస్మితను ఒళ్ళోకి తీసుకుని లేపాలని ప్రయత్నించాడు. ప్లీజ్ రా, కాసేపు వదిలేరా అంటూ అభిషేక్ను బతిమలాడాడు అతను. షటప్, ఏం చేశారా ఈడియట్స్, వాళ్ళేరి? చుట్టూ చూస్తూ ఆందోళనగా అడిగాడు. వెళ్ళిపోయారు, వర్రీ అవ్వక్కర్లేదురా, నిద్రబిళ్ళలు వేశారంతే అన్నాడు శంకరం. ఒరే వెధవ, గుండె కొట్టుకోవటం లేదురా, చచ్చిపోయిందో ఏమో. ఒక్కడుగు వెనక్కేసి వెర్రిగా చూశాడు శంకరం. మరుక్షణం నాకే తెలియదు బాబోయ్ అని అరుస్తూ బయటికి పరిగెత్తాడు. చలిపిడుగు మీద పడ్డట్టు అదిరిపడ్డాడు అభిషేక్. చలిజ్వర పీడితుల్లా కంపించిపోతూ ఆమెను కుదిపాడు, పిలిచాడు. No response. ఆమెను వదిలి సునీల్ని లేపి తీసుకొచ్చాడు. సంగతి చెవిన బట్టం ఆలస్యం, అతడి మత్తు మాయమైంది. గబగబా వెళ్ళి సుస్మితను పరిశీలించాడు, పరీక్షించాడు. వణికిపోతూ అన్నాడు సునీల్, చచ్చిపోయినట్టుందిరా, ఆ వీర్రాజుగాడు రజనీగాడు ఏదో చేసినట్టున్నారు. వాళ్ళ వాలకం మొదటి నుంచి నాకు అనుమానంగానే ఉందిరా. ఇప్పుడు ఏం చేద్దాంరా, నా కాళ్ళు చేతులు ఆడటం లేదు, పో పోలీసులు వస్తారేమోరా భయంకంపితుడైన ఏడుపు స్వరంతో అన్నాడు అభి. మీ డాడీకి ఫోన్ చేయరా. సముద్రంలో కొట్టుకుపోతున్న వాడికి పెద్ద దొంగ లభించినట్టుగా ఫీల్ అయ్యాడు. మెరుపు వేగంతో సెల్ ఫోన్ తీసుకుని తడబడుతూనే బటన్స్ ప్రెస్ చేశాడు. నందిని ఫోన్ ఎత్తింది. మామ్, అభిని. డాడ్ డాడీ లేరా? ఉన్నారు కానీ కంగారుగా ఉన్నావేంట్రా? అర్జెంటు మామ్, డాడీ డాడీకి ఇవ్వు. అసలు ఏమైందిరా? కంగారు పడింది ఆమె. ఓ గాడ్, ప్లీజ్ మామ్, డాడీకి ఇవ్వు. డాడీ ఇస్తున్నాను రా. కార్డ్లెస్ ఫోన్ తీసుకెళ్లి భర్తకు అందిస్తూ, అభి ఏదో జరిగిందనుకుంటా బాగా కంగారు పడిపోతున్నాడు బిడ్డ అంది గాబరాగా. హలో అభి, తండ్రి స్వరం వింటూనే ఏడ్చేశాడు అభి. డాడీ డాడీ ఏమైందిరా, what happened? ఘోరం జరిగిపోయింది డాడ్. చిన్న పిల్లాళ్ళ వెక్కి వెక్కి ఏడుస్తుంటే తట్టుకోలేకపోయాడు చక్రవర్తి. అసలు ఏమైంది my son, please ఏడవద్దురా, ఏం జరిగిందో చెప్పరా.
పోలీసులు వచ్చి నన్ను ఈడ్చుకుపోతారు డాడ్, జైల్లో పడేస్తారు. I can't bear, నేను బతకలేను డాడ్. షటప్, పిరికి వాళ్ళలాగా ఏంటి ఆ ఏడుపు? You are son of great criminal lawyer, mind it. నీకేమీ కాకుండా నీ మీద ఈగను కూడా వాలనివ్వకుండా నేను చూసుకుంటాను కదా. ధైర్యాన్ని కూడా తీసుకో, నా మీద నమ్మకం ఉంచు. నా ప్రాణాలు అడ్డం వేసైనా సరే నేను రక్షించుకుంటాను రా. ఏమైందో చెప్పు, ఏది వదలకుండా ఏం జరిగిందో వివరంగా చెప్పు. కళ్ళ నుంచి కన్నీళ్లు జలజల రాలిపోతుంటే నిశ్చేష్టయ్యే నిలబడే శక్తి కూడా లేక కూలబడింది నందిని. కొడుకు దారుణమైన ఊబిలో చిక్కుకుపోయినట్టు ఆమె సిక్స్త్ సెన్స్ చెప్తోంది. తండ్రి మాటలకు ఇచ్చిన భరోసాకు ధైర్యం వచ్చింది అభికి. దిగమింగుకుంటూ జరిగిందంతా సవివరంగా చెప్పాడు. మొత్తం పదిహేను నిమిషాలు పట్టింది అంతా వివరించడానికి. అడ్డు ప్రశ్నలు వేయకుండా విన్నాడు చక్రవర్తి. నువ్వు అక్కడికి బైక్ మీద వెళ్ళావా? కారు తీసుకొచ్చాను. ఒక పని చెయ్యి, అక్కడ నీ వస్తువులేమీ వదలకుండా చూడు. కంగారు పడకుండా ఒకటికి రెండు సార్లు వెరిఫై చెయ్యి. సునీల్ని సిటీ వదిలి దూరంగా వాళ్ళ తాతగారింటికి ఎక్కడికో వెళ్ళ వెళ్ళిపోమ్మను. నువ్వు కారు తీసుకుని తిన్నగా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపో. అభి చెప్పేది జాగ్రత్తగా విను. డ్రైవర్ వచ్చి కారు తీసుకొచ్చేస్తాడు. ట్రావెలింగ్ ఏజెంట్తో మాట్లాడతాను. ఇప్పుడే ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ ఎక్కిస్తాడు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాల్సింది ఫోన్ చేసి చెప్తాను. నువ్వు మాత్రం కాంటాక్ట్ చెయ్యకు, తెలిసిందా? సెల్ దగ్గరుంచుకో. నువ్వు రెండు రోజుల క్రితమే ఎక్కడో ఉన్నట్టుగా స్ట్రాంగ్ ఎలిబి అరేంజ్ చేస్తాను, ఓకేనా? భయమేస్తోంది డాడ్ అన్నాడు అభి. Don't be foolish, నీకేం కాదు, నీ డాడ్ బతికే ఉన్నాడు రా అభి, మర్చిపోకు. ఏమీ జరగలేదనుకుని వెళ్ళిపో. హ్యాపీగా ఎంజాయ్ చేయటానికి కావలసిన ఏర్పాట్లు నేను చేస్తానుగా. నేను చెప్పిందంతా గుర్తుందిగా? క్విక్గా అక్కడి నుంచి బయటపడు. నాకేం కాదు కదా dad? Nothing will happen my boy. Thank you daddy, thank you. Phone పెట్టేశాక నా బిడ్డకి ఏమైందండి? హీనస్వరంతో అడిగింది నందిని. మౌనంగా ఉండమని సైగ చేశాడు. పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుని జరిగిందంతా సింహావలోకనం చేసుకున్నాడు. సంఘటనంతా సినిమా సీన్లాగా కళ్ళ ముందు కదిలింది. అభి ఇన్వాల్వ్మెంట్ కోణం నుంచి పరిశీలించాడు. పిమ్మట ఆ ఘటనను ఎలా మార్చచ్చో ఆలోచించాడు. యుద్ధ వ్యూహకర్తలాగా, సర్జన్ లాగా పథకం రచించాడు. ఏం చేయాలో ఎలా చేయాలో ఫైనలైజ్ చేసుకున్నాడు. మూడో కంటివాడికి కూడా తెలియకుండా అంతా చక్కబెట్టాలంటే అందుకు తగినవాడు, సమర్థుడు, నమ్మకస్తుడు, అధికార బలం ఉన్నవాడు కావాలి. స్వామి, ఎస్, అతడే కరెక్ట్ పర్సన్. ముఖ్యమంత్రి మీద ఒక ప్రతిపక్ష నాయకుడు ఎన్నో ఆరోపణలు చేస్తూ హైకోర్టులో కేసు వేశాడు.
అందులోని కొన్ని ఆరోపణలు ఎదుర్కోవడానికి ముఖ్యమంత్రి తనను పిలిచి సాయం అడగగా తను సలహా ఇచ్చాడు. ఫలితంగా ఆ ఆరోపణల్ని కొట్టివేయటం జరిగింది. ఆ పరిచయాన్ని పురస్కరించుకుని స్వామికి డీసీపీగా ప్రమోషన్ ఇప్పించాడు. ఇక చేసిన మేలు మర్చిపోయే మనిషి కాదు స్వామి. తప్పుడు పనులు చేయటానికి వెనకాడేవాడు కూడా కాదు. టెలిఫోన్ నెంబర్లోని డైరెక్టరీ తీసుకుంటూ ఉంటే అసలు ఏం జరిగిందండి అని ప్రశ్నించింది నందిని. ఆమె కళ్ళ నుంచి ఉరకటానికి సిద్ధంగా ఉన్నాయి కన్నీళ్లు. ఆందోళనతో తల్లడిల్లిపోతున్న ఆమెను చూసి మెల్లగా చెప్పాడు, కంగారు పడాల్సిన పనేం లేదు. మనవాడి ఫ్రెండ్స్ ఒక అమ్మాయిని ఏదో చేశారట. మనవాడికి ఏమీ సంబంధం లేదులే. అయినా దూరంగా పంపించేస్తున్నాను ముందు జాగ్రత్త కోసం, అంతే. ఆమె సన్నగా ఏడవసాగింది. నువ్వు కంట తడి పెడితే అభికి శుభం జరగదు. మారో మాట్లాడకుండా కళ్ళు తుడుచుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. నిట్టూర్చాడు. ట్రావెలింగ్ ఏజెంట్కు ఫోన్ చేయలేదని గుర్తురాగా ముందు అతడికి చేశాడు. ఇంకో గంటలో స్టార్ట్ అయ్యే ఫ్లైట్లు ఏమున్నాయి? ముంబై ఫ్లైట్ ఉంది సార్. ఎక్కడికి వెళ్ళాలి? ముంబైయే. ఆర్ రామరాజు పేరుతో ఒక టికెట్ బుక్ చేసి ఎయిర్పోర్ట్కు పంపు. ఎస్ సార్. రిటర్న్ టికెట్ కూడా చేయాలా సార్? అక్కర్లేదు. వెంటనే ఇంకో ట్రావెలింగ్ ఏజెంట్కు ఫోన్ చేశాడు. మా అబ్బాయి ముంబైలో ఉన్నాడు, గోవా వెళ్తాను, రూమ్ బుక్ చేయమని చెప్పని చెప్పారు. బిజీగా ఉండి మర్చిపోయాను. వెంటనే ఒక మంచి హోటల్లో రూమ్ బుక్ చేసి రూమ్ నెంబర్ చెప్పు. అప్పుడే అలాట్ చేసి ఉంచమని చెప్పు. ఇప్పుడే పది పదిహేను డేస్ ఉంటాడు మావాడు. ఇంకొక ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లోనో గోవా చేరతాడు. వాడికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. ఒకవేళ ఫ్రెండ్స్తో ఈ నైట్ ఇంకెక్కడైనా గడిపి రేపైనా జాయిన్ అవుతాడు. అర్థమైంది కదా? మా వాడి పేరు గుర్తుందా? Abhishek. Yes sir, five మినిట్స్లో హోటల్ పేరు రూమ్ నెంబర్ మీకు చెప్తాను సార్. That's good అన్నాడు చక్రవర్తి. స్వామి కోసం మూడు నెంబర్లకు ఫోన్ చేశాడు. దొరకలేదు. మళ్ళీ అతనింటికి చేసి తనెవరో చెప్పి సెల్ నెంబర్ తీసుకుని ట్రై చేశాడు. ఎస్, అధికార దర్పంతో అన్నాడు స్వామి. నేను చక్రవర్తిని. మీరా గురుగారు? ఈవేళ అప్పుడు గుర్తొచ్చాను ఏంటండి? అర్జెంటుగా కలవాలి. Any problem? Yes, నువ్వే రంగంలోకి దిగాలి. ఎక్కడ కలుసుకుందాం? ఇంతోటి దానికి మీరు రావాలా? ఫోన్లో చెప్పండి. కాదు, పర్సనల్గా చెప్తాను, నేనే వస్తాను. మీరు స్టార్ట్ అవ్వండి, నేను మీకు ఎదురొచ్చి మధ్యలో కలుస్తాను, టైం సేవ్ అవుతుంది. నైస్ ఐడియా, వస్తావుగా? భలేవారు గురుగారు, డీజీపీ పిలిచినా వెళ్ళను, ఒట్టు, సరేనా? రిసీవర్ పెట్టేసరికి ఫోన్ మోగింది. ఫ్లైట్ టిక్కెట్ ఎయిర్పోర్టుకు పంపిస్తామని ఒకరు, ఆ తర్వాత గోవాలో హోటల్ బుక్ చేశానని మరొకరు చెప్పారు. వెంటనే అభికి ఫోన్ చేశాడు. అభి ఎక్కడున్నారా? బేగంపేట డాడీ. ఒక్క నిమిషం కారు రోడ్డు పక్కన ఆపి కంగారు పడకుండా నేను చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పు డాడ్ అన్నాడు అతను. రామరాజు పేరుతో ముంబై టిక్కెట్ తెచ్చిస్తారు ట్రావెలింగ్ ఏజెన్సీ వాళ్ళు నీకు. ఇంకో గంటలో ఉంది ఫ్లైట్. ముంబై నుంచి ట్యాక్సీలో గోవా వెళ్ళిపో. నీ పేరుతో హోటల్లో రూమ్ బుక్ అయి ఉంది. ఈ క్షణం నుంచే నువ్వు హోటల్లో ఉంటున్నట్టు లెక్క. ఏటీఎం కార్డు ఉందిగా, ఎంత కావాలిస్తే అంత మనీ తీసుకో, సరేనా? భయం వేస్తోంది డాడ్. మర్చిపోమన్నా కదా, ఇక్కడ ఏం జరిగింది నీకు తెలియదు. నువ్వు ఇవాళ గోవాలో ఉన్నావు, ఓకే? మామ్తో మాట్లాడతాను డాడ్. ఇప్పుడొద్దు, రేపు గోవా నుంచి చెయ్యి. చక్రవర్తి నైట్ డ్రెస్తోనే బయలుదేరుతుంటే అడ్డుగా వచ్చి నిలబడింది నందిని. ఉబ్బిన ఆమె కళ్లను, చారలు కట్టిన కన్నీటిని చూసి కదిలిపోయాడు. ఆమె భుజం మీద అనునయంగా చేయి వేసి, టేక్ my word, నా కంఠంలో ప్రాణం ఉండగా అభికి ఎలాంటి ప్రమాదం రాదు, రానివ్వను. ఒక్క గంటలో వస్తాను, రాగానే అంతా చెప్తాను అనేసి వడివడిగా బయటికి నడిచాడు. దారిలోనే ఎదురైంది స్వామి జీపు. స్వామి జీపు దిగి వచ్చి చక్రవర్తి కారెక్కాడు. చెప్పండి గురుగారు, ఇంతకంటే సేఫ్టీ ప్లేస్ లేదు. జరిగిందంతా చెప్పాడు. అభిని ముంబై పంపటం చెప్పాడు చక్రవర్తి. ఫ్రెండ్స్ని పట్టుకుని నాలుగు ఉతికితే నేరం ఒప్పేసుకుంటారు గురుగారు అన్నాడు స్వామి. ఒప్పుకోవచ్చు, అభిని ఇరికించనవచ్చు, కేసు ఎలాగైనా తిరగచ్చు. మావాడు చెప్పిందంతా నిజమని నమ్మలేం కదా. ఏమైనా ఛాన్స్ తీసుకోవటం నాకు ఇష్టం లేదు. ఎలాగోలా కేసు హషప్ చేసేయాలి. ఆ అమ్మాయి టీవీ ఆర్టిస్ట్ కనుక న్యూస్ కవర్ చేయడానికి మీడియా ఎగబడుతుంది, గొడవ అవుతుంది సాలోచనగా అన్నాడు స్వామి. డమ్మీని దింపి నేరం ఒప్పించేస్తే మనీ గురించి చూడొద్దు అన్నాడు చక్రవర్తి. అదే బెటర్. నేరస్తులు దొరికారంటే చాలు, ప్రెస్సు పబ్లిక్ హాయిగా నిద్రవుతారు. సమస్యని నీ చేతుల్లో పెడుతున్నాను. ఇక మర్చిపోండి గురుగారు, మీ రుణం ఎలా తీర్చుకుంటానో చూడండి. మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. కారు దిగి వెళ్ళిపోయాడు స్వామి. గుండెల నిండా గాలి పీల్చుకుని వదిలాడు చక్రవర్తి. ఇక చక్రవర్తి నందిని నిద్రపోలేదు. పడకుర్చీలో ఒకరు, మంచానికి ఆనుకుని ఒకరు కూర్చుని ఉండిపోయారు. ఫోన్లు మాత్రం పక్కనే ఉంచుకున్నారు. నిమిష నిమిషానికి కళ్ళు తుడుచుకుంటూనే దేవుళ్ళందరికీ మొక్కేస్తోంది నందిని. కేసు ఎలా తిరిగితే ఎలా ఎదుర్కోవాలని ఆలోచిస్తున్నాడు చక్రవర్తి. ఫోన్ మోగింది. ఉలిక్కిపడ్డారిద్దరు. రిసీవర్ ఎత్తాడు. లైన్లో స్వామి. అంతా బాగానే జరిగింది, కానీ ఒక ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకోక తప్పింది కాదు గురువుగారు. ఏం చేశారు? ఆదుర్దాగా అడిగాడు. That girl చనిపోలేదు, స్పృహ కోల్పోయింది అంతే. డోసు ఎక్కువైనట్టుంది గురుగారు. ఆమెను హాస్పిటల్లో చేరిస్తే అంతా బయటపడితే వీడియో వాళ్ళు కెమెరాలతో దాడి చేస్తారు. అందుకని అందుకని ఏం చేశారు? పైనుంచి కిందకు దోసేశారు మా వాళ్ళు. మంది ఎక్కువై మూడో అంతస్తు నుంచి పడిందంటాం. నుదురుకు పట్టిన చెమటలు తుడుచుకుంటూ అన్నాడు. మర్డర్ కేసు అవుద్దేమో.
అవ్వకుండా కేర్ తీసుకుంటాను. ఆమె బతికితే జరిగిందంతా మీడియా ముందు గక్కేస్తే ఇక మనం ఏం చేయలేం కదా గురువుగారు. అందుకని ఇదే బెస్ట్. షో నేను మేనేజ్ చేస్తాను కదా గురువుగారు. ఇంకో సంగతి, ఆమె అప్పుడప్పుడు డిప్రెషన్కు లోనవుతుంటుంది, స్లీపింగ్ పిల్స్ వాడుతూ ఉంటుంది, హ్యాండ్ బ్యాగ్లో కూడా ఉన్నాయట. భలే న్యూస్ చెప్పారు, కేసు తేలిపోయింది. ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్లో స్లీపింగ్ పిల్స్ గురించి కూడా మెన్షన్ చేయిస్తాను. కేసు క్లోజ్ అయిపోయినట్టే గురుగారు, ఇక మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు Swami. Thank you Swami, thank you very much. ఇక గోవాలోని హోటల్ రూమ్లోకి వెళ్తూనే బెడ్ మీద నిస్త్రాణగా పడిపోయాడు అభిషేక్. కొన్ని గంటల నుంచి తొక్కి పట్టిన దుఃఖం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. నిన్నటి వరకు హైదరాబాదులో యువరాజులాగా ఇష్టానుసారం బతికాడు. ఎవ్వరికీ భయపడకుండా తిరిగేవాడు. అలాంటిది కొన్ని గంటల్లో తన పరిస్థితి తల్లకిందులైపోయింది. సుదూర తీరానికి పారిపోయి వచ్చి అజ్ఞాతవాసం చేయాల్సిన దౌర్భాగ్యం దాపురించింది. దీనికంతటికీ కారణం ఆ వీర్రాజు రజని. సుస్మితకిష్టం లేనప్పుడు ఆమె జోలికి వెళ్లకుండా ఉంటే సరిపోయేది. ఆమె కంటే అందగత్తెల్ని ఎందరినో రప్పిద్దును. కానీ నిశ్చల జలధిలో బండరాయి వేశారు ఈడియట్స్. ఒక గంటకి దుఃఖోధృతి తగ్గుముఖం పట్టింది. తను మరీ ఎక్కువగా ఊహించుకుని అతిగా ఫీల్ అవుతున్నాడేమో అనిపించింది. సుస్మిత పతివ్రతేం కాదు, ఆమె తన వెంటబడింది. మొదటి రోజునే సర్వం అర్పించేసింది. తనేమీ ఆమెను హత్య చేయలేదు. మందు ఎక్కువయ్యో మరింక దేనివలనో మరి ఆమె హార్ట్ ఫెయిల్ అయినట్టుంది. వీర్రాజు వాళ్ళ తప్పు లేదు, గతంలో ఎందరు అమ్మాయిలతో ఆడుకోలేదు గనక. అదీగాక తను ప్రముఖ క్రిమినల్ లాయర్ చక్రవర్తి ముద్దుల కొడుకు. ఏదేదో ఊహించుకుని తను భయపడటం అంటే అది తన తండ్రికే ఇన్సల్ట్. చచ్చ, తను ఇలా డీలా పట్టడానికి అర్థం లేదు. Goa beautiful place, a lovers place, tourist spot, let me enjoy అని తనకు తాను ధైర్యం చెప్పుకుని లేచాడు. హాట్ వాటర్తో అరగంట సేపు స్నానం చేశాడు. ఎంతో హాయిగా మరెంతో రిలీఫ్గా ఫ్రెష్గా ఫీల్ అయ్యాడు. మ్యూజిక్ ఆన్ చేసి కూని రాగం తీస్తూ స్టెప్పులు వేస్తుంటే ఫోన్ మోగింది. ఉలిక్కిపడ్డాడు. ఎవరు? ఎవరై ఉంటారు? తను ఇక్కడున్నానని అప్పుడే ఎలా తెలుసుంటుంది? భయపడుతూనే రిసీవర్ ఎత్తాడు అభి. అభి, డాడ్ మీరా? సెల్కి చేయకుండా కావాలనే చేశాను కానీ ఎవ్రీథింగ్ ఓకేనా? ఫైన్ డాడ్, ఇక్కడ అక్కడ ఎలా ఉంది? సూసైడ్ కేసు అన్నారు పోలీసులు. వన్ ఆర్ టూ డేస్లో క్లోజ్ చేసేస్తారు. Forget it and be happy. Mummy మాట్లాడుతుందటాగు అన్నాడు చక్రవర్తి. లైన్లోకి వచ్చింది నందిని. ఒరే అభి, అలా జరిగిందేమిట్రా నాన్న? అక్కడ ఎలా ఉన్నావురా? నువ్వేం భయపడకో, డాడీ అన్నీ ముగ్గులు పెడతారులే కానీ అక్కడ మన తిండి అది దొరుకుతుందా? జాగ్రత్తగా ఉండు, ఆరోగ్యం జాగ్రత్త. తల్లి గొంతు వినేసరికి ఏడుపు వచ్చేసింది అభికి. Mom, I miss you.
అలా ఏడవద్దురా, వారం రోజుల్లో వచ్చేద్దు గాని నిన్ను చూడకుండా నేను మాత్రం ఉండగలనేంట్రా? ఈలోగా డాడీని తీసుకుని నీ దగ్గరకు వచ్చినా వచ్చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండరా, కొండంత అండగా డాడీ ఉన్నారు, ఏడవక్కన్నా. నువ్వేడిస్తే నేను చచ్చినంతొట్టే. లేదు మామ్, ఏడవట్లేదు, ఏడవను. నువ్వు daddy, I'm very lucky mom, bye అని ఫోన్ పెట్టేశాడు. తల్లిదండ్రుల ప్రేమను తలుచుకుంటూ ఎంతసేపు అలా కూర్చుండిపోయాడో అతడికే తెలియదు. లంచ్ ఆర్డర్ ఇచ్చి టీవీ పెట్టాడు. వరుసగా ఒక్కొక్క ఛానల్ని మారుస్తూ వెళ్తూ ఒకచోట ఆగిపోయాడు. సుస్మితని ఫామ్ హౌస్ని చూపిస్తున్నారు. బాగా తాగి మూడో అంతస్తు బాల్కనీలో తిరుగుతూ స్లిప్ అయి కింద పడి మరణించి ఉంటుందని భావిస్తున్నట్టుగా పోలీసులు చెప్పారు. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ ఆమె స్లీపింగ్ పిల్స్ వేసుకుందని, బాగా తాగి ఉందని వెల్లడించాడు. అయోమయంగా అనిపించింది అభికి. లోపల రూమ్లో చచ్చిపడి ఉన్న సుస్మిత బాల్కనీలోంచి కింద పట్టమేమిటి? కొద్ది క్షణాల్లోనే అనుమానపు పొగమంచు విడిపోయి చిరునవ్వు మొగ్గ తొడిగింది. Thank you dad. హుషారుగా రూమ్లోంచి బయటపడ్డాడు. వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టుంది అతడికి. కెమెరా కొని బీచ్కి వెళ్ళాడు. గోవా కొత్త కాదు, గతంలో ఫ్రెండ్స్తో చాలాసార్లు వచ్చాడు. అయినా ప్రతిసారి ఎక్సైటింగ్గా ఉంటుంది అతడికి. అర్ధనగ్న విదేశీ అమ్మాయిల ఫోటో తీద్దామని చూస్తుంటే వ్యూలోకి వచ్చి అందమైంది ఒక అమ్మాయి వచ్చింది. షాక్ తిన్నాడు అభి. సముద్రంలోంచి నడిచి వస్తున్న సాగర కన్యలా ఉందామె. ఓహ్, ఎంత బాగుందామె ముఖం. సాయం సంధ్య బానుడి గుండెల్లోంచి జారి పడినటువంటి కిరణ స్పర్శకు మెరుస్తోంది. తెలిమబ్బుల మేలి ముసుగును తొలగించిన పున్నమి జాబిలిలా ఉంది. తుమ్మెద రెక్కల్ని కనురెప్పలు చేసుకుంది. వేన వేల గులాబీల ఆత్మల బుగ్గల మీద ఇంకిపోయినట్టున్నాయి. My God, ఆమె పెదాల మీద లాస్యం చేస్తున్న చిరునవ్వు ఎంత బాగుంది. ప్రపంచంలో మునుపెన్నరూ మునుపెవ్వరూ కూడా అంత నిర్మలమైన నవ్వు చూసుండరు. అది నిద్రపోతున్న పసిపాప పెదాలపై కదిలే స్ఫటికపు నవ్వు. ఒక చిరునగవుతో ప్రపంచపు హృదయాన్ని కొల్లగట్టింది మైన్ మోనాలిసా. ఈమె సైతం ఒక లేత నవ్వుతో నిర్మల మోముతో తన మనస్సంద్రాన్ని ఆకర్షించింది. ఉవ్వెత్తున లేచిన మమ మన తరంగాలు ఆమెకు పాదాభిషేకం చేస్తున్నాయి. ఎంత చిత్రం, ఎంత అద్భుతం! ఏదో తెలియని అపురూప భావనతో ఉక్కిరిబిక్కిరయ్యాడు అభిషేక్. ఎన్నడూ చవి చూడని అనుభూతి, గుండెల్లో గుండెలు పట్టనంత మహానందం. సృష్టిలోనే అపూర్వమైందేదో తనకు తాను కానుకగా సమర్పించుకోవడానికి వచ్చినట్టుగా ఉంది. ఆడపిల్ల కనిపిస్తే చాలు ఆమె ఎత్తుపల్లాల్లో అతడి చూపులు చిక్కుకుపోయేవి. అలాంటిది ఇప్పుడు ఆమె వదనానికి, మరీ చెప్పాలంటే మందహాసానికి అతుక్కుపోయాయి. అంతకంతకు ఆమె సమీపిస్తోంది. ఊహాలోకంలోంచి ఊడిపడి చకచకా ఫోటోలు తీయసాగాడు. అవన్నీ కూడా ఆమె ముఖారవిందాన్ని, మనోహర హాసాన్ని వివిధ కోణాల్లో ప్రదర్శించేవి కావటం విశేషం. ఏ మిస్టర్, ఏమిటి నువ్వు చేస్తున్న పని? అభిషేక్ను సమీపించి ప్రశ్నించింది ఆమె. చిన్నగా నవ్వుతూనే తన పనికి బ్రేక్ వేయకుండా అన్నాడు. ఫోటోలు తీస్తున్నాను.
నా పర్మిషన్ లేకుండా ఫోటోలు ఎందుకు తీస్తున్నావు? ప్రకృతి ఫోటోలు తీయటానికి అనుమతులు అక్కర్లేదు, అనుమతులు అనుభూతి ఫీల్ అయితే చాలు. ఏమిటి కవిత్వమా? వ్యంగ్యంగా అడిగింది. తల్లకిందులుగా తపస్సు చేసిన కవిని కాలేను కానీ అయితే బాగుండనిపిస్తుంది మిమ్మల్ని చూశాక. జీవితంలో ప్రథమంగా ఒక అమ్మాయి గురించి బహువచనం ఉపయోగిస్తున్నాడు అభి. మీరు కవి కాకపోవటం మా అదృష్టం, లేకపోతే మీ కపిత్వంతో మాకు చచ్చే చావొచ్చేది. అబ్బే బాగోలేదు మిస్, మొహం అలా చిరాగ్గా పెట్టిన పెట్టుకున్నందున నలభై ఏడు కండరాలకు పని చెప్పినట్టు అన్నమాట. కానీ జస్ట్ పదిహేను కండరాలకి పని చెప్పండి చాలు చిరునవ్వు కురిపించడానికి. నేనేమైనా బ్యూటీ క్వీన్ అనుకున్నారా అస్తమాను పళ్ళికిలిస్తూ నవ్వడమే పనిగా పెట్టుకోవటానికి? చచ, అలా అని కా అనగలను, ఎలా అనగలను? వాళ్ళు మీ కాలి గోటికి కూడా సరిపోరు. మీరు అదిగో ఆ సముద్రంలా పైనున్న ఆకాశంలాగా చుట్టూ ఉన్న సుందర దృశ్యాల్లా ప్రకృతిలో ఒక భాగం. మిమ్మల్ని ఫోటో తీయటం, అభిమానించడం, ఆరాధించడం మా జన్మ హక్కు. గాడిద గుడ్డేం కాదు కాదు వెరీ గుడ్డు అన్నాడు నవ్వుతూ. షటప్, మర్యాదగా మీరు తీసిన ఫోటోలు నాకు ఇస్తానని ప్రామిస్ చేయండి. అడ్రస్ ఇవ్వండి, ఎన్ని కాపీలు ఆవలిస్తే అన్ని కాపీలు స్వయంగా తెచ్చిస్తాను. I want negatives mister. Sorry miss, వెన్నెల్ని, గులాబీల్ని, అలల్ని, అందాలని ఎవరైనా ఫోటో తీయచ్చు, ఎవరైనా ఆరాధించవచ్చు. నేను మీ ఆరాధకుణ్ణి మిస్. లిమిట్స్లో ఉండటం మంచిది, లేకపోతే ఏం జరిగేది నోటితో చెప్పను అంది కోపంగా. ఈ ఇందులో నా తప్పే ఉందండి. నేను మిమ్మల్ని తిరిగి ప్రేమించమని ఆరాధించమని అడగట్లేదు కదా. నా మానాన నేను ఆరాధించుకుంటూ ఉంటే మీకెందుకంటే అంత కోపం అని దబాయింపుగా అన్నాడు. ఏం సమాధానం చెప్పాలో తోసలేదు ఆమెకి. మిర్రి మిర్రి చూసి విసవిస వెళ్ళిపోయింది అక్కడి నుంచి. పదడుగులు వేసిందల్లా ఏదో గుర్తుకొచ్చినట్టు ఆగింది. నాతో ఏమైనా చెప్పాలనుకుంటే నిర్భయంగా చెప్పండి మిస్ అన్నాడు పరుగున ఆమె దగ్గరికి వెళ్ళి. మీరు మీరు తెలుగు వాళ్ళ? తెలుగులో మాట్లాడుతుంటే అదేం ప్రశ్న మిస్? సారీ, అలవాట్లో పొరపాటు. అబ్బే మీరు సారీ చెప్పకూడదు, అలాంటి పరిస్థితి మీకు రాకూడదు అసలు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆకాశం నుంచి అనేసి విసురుగా వెళ్తుంటే ఆకాశ కన్య thanks అని అరిచాడు. నవ్వుకోకుండా ఉండలేకపోయింది ఆమె. ఏనుగెక్కినంత సంబరపడ్డాడు అభి. యాహూ అని అరుస్తూ పిచ్చిగా ఇసుకలో గెంటాడు. ఏం బాబు, ఏమైనా పురుగు గుట్టిందే? హిందీలో అడిగాడు ఒక సర్దార్జీ. యా లవ్ బగ్ అన్నాడు గెంతుతూ. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.